అందరికీ నమస్కారం. డిసెంబర్ 27వ తేదీన శనివారం నాడు వృశ్చిక రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అంతకన్నా ముందుగా శ్రీ కోయలమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ప్రత్యేకించి స్త్రీ పురుషులకు సంబంధించి ఎటువంటి గుప్త రహస్యములకైనా కానీ 24 గంటల్లో తగినటువంటి పరిష్కారం మీకు దొరకాలంటే 8688535874 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. అలాగే కుటుంబం, విద్య, వైద్య పరంగా అన్ని రంగాల వారికి కూడా ఈ రోజున ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి ప్రధాన అంశాల గురించి క్లియర్గా తెలుసుకుందాం. మరి ఈ రోజున మీరు చాలా సంతోషంతో ఎగిరి గంతులు వేసే విధంగా వినబోయేటటువంటి ఆ శుభవార్త ఏమిటి? మునుపెన్నడూ కూడా మీరు విననటువంటి ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. మీ జీవితానికి సంబంధించినటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశానికి సంబంధించినటువంటి శుభవార్త అదే. మరి ఆలస్యం చేయకుండా దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరణ, అలాగే ఈరోజు జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారికి ఏంటంటే ముందుగా వీరి మనస్తత్వం లక్షణాలు గమనించాలంటే అందరూ బాగుండాలని చెప్పి అనుకుంటూ ఉంటారండి. కానీ వీరేంటంటే వీరి మనస్తత్వమే అంటే చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అందరూ బాగుండాలని చెప్పి వీరు అనుకుంటారు, కానీ వీరు బాగుండాలని చెప్పి ఎదుటి వాళ్ళు ఆలోచించరు, అసలు అనుకోను కూడా అనుకోరు. రాశి చక్రంలో అన్ని రాశుల కంటే కూడా ఈ రాశి వారు చాలా రకాలమైనటువంటి తీవ్రమైనటువంటి నష్టాలను, కష్టాలను ఇప్పటి వరకు ఎక్కువగా ఎదుర్కొన్నారు. అలాగే చాలా వరకు కూడా నమ్మినటువంటి వ్యక్తులు మోసం చేయడం, అలాగే ఎవరైతే నా అనుకున్నారో అటువంటి వాళ్ళే వీళ్ళను ద్రోహం చేయడం, మానసికంగా చాలా కృంగిపోతూ ఉండడం, గత కొన్ని సంవత్సరాలుగా వీరి జీవితంలో సంతోషం అనేది లేకపోవడం అనేది జరుగుతూ వస్తుంది. అంటే వీరి యొక్క అమాయకత్వం కావచ్చు, లేదంటే సమయపాలనతో అందరూ కూడా బాగుండాలనేటటువంటి మంచి మనసుతో, ఓర్పుతో అన్నీ కూడా భరిస్తూ వస్తున్నారు. కానీ ఏంటంటే వీరు భరిస్తున్న కొద్దీ ఏంటంటే కష్టాలు, సమస్యలు, కాలం కూడా ఎక్కువగా వీరిని పరీక్షిస్తూ వస్తుందనే చెప్పుకోవచ్చు. అయితే ఏది జరిగినా కూడా భగవంతుడే ఉన్నాడు, భగవంతుడే మమ్మల్ని ముందుకు నడిపిస్తాడు అనేటటువంటి భావనతో వీరేంటంటే అలా రోజులు గడుపుకుంటూ వస్తున్నారు. అయితే మీకు మీ మనస్తత్వానికి తగిన విధంగా మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు కూడా, అంటే చాలా రోజులుగా మీరు ఆ శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే కనుక ఈ రోజున మీకు మీ రంగాలకు సంబంధించినటువంటి, అంటే ఏ రంగాల వారికైనా కానీ మీరు చేస్తున్నటువంటి పనిలో మంచి వృద్ధి, అభివృద్ధి అనేది ఈ రోజున మీరు చూడబోతున్నారు. అలాగే ప్రేమించేటటువంటి వ్యక్తులు కూడా ఈ రోజున మీరు అధికంగా పొందగలుగుతారు. సాంప్రదాయబద్ధకమైనటువంటి జీవితాన్ని మీరు గడుపుతారు. అలాగే మీ నడవడిక నలుగురికి కూడా ఆదర్శప్రాయంగా ఉంటుంది. మీ ప్రవర్తన, మీ విశాలమైనటువంటి మనస్సుకు ఎంతోమంది ఆకర్షులు అవుతూ ఉంటారు. అయితే మీ హృదయంలో చోటు సంపాదించుకునే వాళ్ళు మాత్రం చాలా తక్కువ మంది అనే చెప్పుకోవచ్చు. అయితే భగవంతుడికి కూడా మీరు మనసులో ఏమనుకుంటున్నారు, అసలు మీరు దేని గురించి బాధపడుతున్నారు అనేది తెలుసుకోవడం చాలా కష్టం. అంటే మీ మనసును అర్థం చేసుకోవడం అనేది ఎవరి తరం కూడా కాదనమాట.
అలాగే ఎంతమంది అయినా కానీ అంటే గౌరవ మర్యాదలకు ఏమాత్రం కూడా తీసిపోకుండా అందరినీ కూడా నా అనుకుని అక్కున చేర్చుకునేటటువంటి విశాలమైనటువంటి మనస్తత్వం మీదని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజున మీకు చాలా సపోర్టివ్గా ఉండేటటువంటి వ్యక్తులు కొంతమంది ఈ రోజున కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. వారి ద్వారా ముందు ముందు రోజుల్లో మీరు చేస్తున్నటువంటి పనిలో మరింత అభివృద్ధి అనేది మీరు చూడబోతున్నారు. తాతల ముత్తాతల కాలం నుండి వస్తున్నటువంటి ఆస్తిపాస్తుల విషయంలో కూడా ఈ రోజున మీకు కొంతమేర ఆస్తులు దక్కేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అన్నీ కూడా ఈ రోజున మీరు కొంతగా అంటే ఏదైనా స్వహస్తాలతో చేసినటువంటి ప్రతి ఒక్క కష్టం కూడా ఈ రోజున రెట్టింపు ఫలితాన్ని తెచ్చిపెట్టేలా ఉంటుందన్నమాట. అలాగే మీ లైఫ్ గురించి చాలా రోజుల నుండి బాధపడుతూ రకరకాల సమస్యలతో ఆందోళనతో బాధపడుతూ ఉన్నారు. అయితే కొంతమంది సపోర్ట్ కావచ్చు, బంధుమిత్రుల యొక్క సపోర్ట్ కావచ్చు, శ్రేయోభిలాషుల యొక్క సపోర్ట్తో మీరు ఈ రోజున చాలా సమస్యలను అధిగమించబోతున్నారు. తెలివితేటలు మీకు చాలా ఎక్కువగా ఉంటాయండి. అవసరమైనటువంటి సమయంలో అవి మీకు ఉపయోగపడడం లేదు. మిమ్మల్ని ఉపయోగించుకున్నటువంటి వ్యక్తులు మాత్రం అన్ని రంగాల్లో కూడా దూసుకుపోతున్నారు. కానీ మీకు ఇన్ని తెలివితేటలు ఉండి మీ సొంత ఆలోచనలతో సొంత నిర్ణయాలు తీసుకుంటూ సొంతగా మీరు ఆలోచించి డిఫరెంట్గా ఏదైనా ట్రై చేయాలని చెప్పి అనుకుంటున్నప్పటికీ కూడా మిమ్మల్ని కొంతమంది వ్యక్తులు పనికట్టుకుని మరి మిమ్మల్ని మీ అభివృద్ధిని చూడలేక మిమ్మల్ని చాలా రకాలుగా అన్ని రంగాల్లో కూడా అనగదొక్కేటటువంటి వ్యక్తులు ఎక్కువగా అయిపోతున్నారు. అయితే ఆ వ్యక్తులను కూడా ఈ రోజున మీరు ఛేదించబోతున్నారు. అటువంటి అనవసరమైనటువంటి బంధాలను కొంతమందిని విడిచిపెట్టబోతున్నారు. ఆ వ్యక్తులు అంటే మీ దగ్గర నటిస్తూ మరొకరి దగ్గర మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేయడం వలన మీరు అననటువంటి మాటలను కూడా అన్నట్లుగా చిత్రీకరించడం ఇలాంటి ప్రయత్నాలు చాలా రకాలుగా చేశారు. వాటి వల్ల మీరు చాలా వరకు నష్టపోయారు, బాధపడ్డారు. కానీ అన్నీ కూడా తగినటువంటి జవాబుననేది ఈ రోజున మీరు తప్పకుండా ఇవ్వబోతున్నారు. అలాగే మీకు ఆస్తిపాస్తులు దక్కవలసినటువంటి విషయాల్లో కూడా సోదర సోదరి వర్గాలతో ఏదైనా విభేదాలు ఉంటే అవి కూడా కొంచెం సామరస్యంగా ఈ రోజున పూర్తిగా వాటి నుండి చర్చించుకొని మంచి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచుకోబోతున్నారు. తద్వారా మీ మనసు అనేది ప్రశాంతంగా తిరిగి మరలా మీ బంధాలతో చాలా సంతోషంగా ఉండబోతున్నారు. అలాగే ఈ రోజున ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ ప్రయాణాలు కూడా చాలా సాఫీగా ఈ రోజున జరుగుతాయి. చెడు ప్రవర్తన వలన కొంతమంది స్నేహాలను కూడా ఈ రోజున మీరు దూరం చేసుకోబోతున్నారు. అలాగే ఈ రోజున మీరు ఎక్కువగా పాటించవలసినటువంటి కొన్ని నియమాలు ఏంటంటే, ఈ రోజున జాతకం ప్రకారం చూసినట్లయితే కొంత ఎక్కడైనా కానీ మీకు అతి మంచితనం అనేటటువంటి విషయాలు ఇప్పటికే చాలా వరకు కూడా అతిగా పక్కన వాళ్ళ విషయాల్లో జోక్యం చేసుకోవడం, వారి విషయాలు తలదూర్చడం వలన వారికి ఉన్నటువంటి సమస్యలను మీ భుజాల మీద వేసుకొని ఇప్పటికే చాలా రకాల నష్టాలను కష్టాలను చవిచూశారు. కానీ ఇప్పటి నుండైనా జాగ్రత్త పడాలి. ఇప్పటి నుండైనా వాళ్ళందరి గురించి కూడా అంటే ఆలోచించాలి, పరుల గురించి ఆలోచించాలి, మన గురించి కూడా ఆలోచించుకోవాలి కదా. పరుల మనస్తత్వం మనం తెలుసుకోలేం. వారి మనస్తత్వం ఎలా ఉంటుంది, ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారనేది మనం తెలుసుకోలేం. అయ్యో ఆపదలో ఉన్నారని చెప్పి మనం ఏదైనా సహాయం అందించేలోపు వారి మనస్తత్వం అనేది పూర్తిగా డిఫరెంట్గా మారిపోతుంది. అంటే సహాయానికి ముందు ఒకలాగా, సహాయం పొందిన తర్వాత మరొకలాగా ఉంటారనమాట. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం తస్మాత్ జాగ్రత్త. ఈ రోజుల్లో ఎవరు ఎలాంటి వారు, మన ఇంట్లో వాళ్లే మనతో సవ్యంగా నడుచుకోవడం లేదు, అలాగే సవ్యంగా ప్రవర్తించడం లేదు. అవసరం ఉంటేనే బంధం, అవసరం లేకపోతే ఆ బంధానికి చెక్ పెట్టేస్తున్నారు. కాబట్టి మీరు అలాంటి ముక్కు మొహం తెలియనటువంటి వ్యక్తులకు అన్ని రకాల విషయాల్లో జోక్యం చేసుకోవడం, వారికి సహాయం చేయాలని చెప్పి మీరు ఇబ్బందులు పడిపోవడం అనేది చాలా తప్పు. ఇటువంటి విషయాల్లో చాలా వరకు ఇప్పటికే నష్టాలను ఎదుర్కొన్నారు. కాబట్టి ఏదైనా సహాయం చేయాల్సి వస్తే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీ దగ్గర ఉన్నంతలోనే చాలా తక్కువగా మీకు ఏదైనా సహాయం చేయాలనిపిస్తే చేయడం మంచిది. అలాగే వారికి సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు మీరు జోక్యం చేసుకోకపోవడమే చాలా వరకు కూడా ఈ రోజున మంచిదని చెప్పుకోవచ్చు. అలాగే షూరిటీ సంతకాల విషయాల్లో మీ జోక్యం అనేది అవసరం లేకుండా ఉంటేనే మంచిది. అలాగే ఎక్కువగా ఈ రోజున డబ్బును ఖర్చు పెట్టే ముందు ఒకసారి ఆలోచించండి. ముందు ముందు రోజుల్లో ఏదైనా ఇబ్బందులు గురయ్యేటటువంటి అవకాశాలు, దారితీసేటటువంటి సమస్యలు ఉన్నాయి. కాబట్టి మీరు చేసేటటువంటి దాన ధర్మాలు, పూజలు వీటి వల్ల మీరు ఏంటంటే చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటున్నప్పటికీ కూడా వాటి తీవ్రత అనేది ఎక్కువగా పెరగడం లేదు. ఎందుకంటే మీ మంచితనం అనేది మిమ్మల్ని కాపాడుతూ వస్తుంది. కాబట్టి ఎన్ని సమస్యలు, ఎన్ని కష్టాలు మీరు ఎదుర్కొన్నప్పటికీ కూడా అన్నిటి నుండి కూడా ధైర్యంగా మీరు బయటపడుతున్నారంటే అది మీ మంచితనం, అలాగే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది చెప్పచ్చు. అయితే ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే ఈ రాశి జాతకులకు అద్భుతమైనటువంటి యోగం కనిపిస్తుంది. వ్యాపార పరంగా, అలాగే రాజకీయ పరంగా, అలాగే సినీ రంగ పరిశ్రమానికి సంబంధించిన వారికి కావచ్చు, కుటుంబంలో ఏర్పడేటటువంటి మానసిక ప్రశాంతత కావచ్చు, ఇలా మీ జీవితంలో ఏదైతే లేదని చెప్పి చాలా రోజుల నుండి మీరు కోరుకున్నారో, దేని గురించి అయితే బాధపడ్డారో వాటిని ఈ రోజున మీరు దక్కించుకోబోతున్నారు. అలాగే కుటుంబంలో ఏర్పడినటువంటి అంటే భార్యాభర్తల మధ్య కావచ్చు, లేదంటే తల్లిదండ్రుల మధ్య కావచ్చు, చాలా రోజుల నుండి ఏదైనా చిన్న చితక విభేదాల వలన దూరంగా ఉండడం వలన మీ మనసు అనేది కొంత అంటే కుటుంబ సభ్యుల యొక్క వైఖరి వలన కొంత మీ మానసిక పరమైనటువంటి మనస్తాపానికి గురి చేసే విధంగా కొన్ని రోజుల నుండి మీరు ఎక్కువగా బాధలు పడుతున్నట్లయితే మీకు కుటుంబ సభ్యుల నుండి కూడా తిరిగి మరలా మంచి రెస్పాన్స్ అనేది వస్తుంది. మిమ్మల్ని అర్థం చేసుకోవడం, అలాగే తగినటువంటి గౌరవాన్ని మీకు ఇవ్వడం, ఈ విధంగా కుటుంబంలో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు ఈ రోజున కలగబోతుంది. ఆ తిరిగి మీ మనస్తాపం అనేది దూరం చేసుకోబోతున్నారు. అయితే ఈ రోజున మీరు మహాలక్ష్మీదేవి యొక్క ధ్యానం, అలాగే వెంకటేశ్వర స్వామివారి యొక్క ధ్యానం చేయడం అనేది చాలా మంచిది. అలాగే ఈ రోజున మీ జాతకంలో చంద్రుడు సంచరిస్తున్నందువలన ఈరోజు మీకు అనుకూలంగాను, అలాగే మానసిక ప్రశాంతత ఈ రెండు కూడా చంద్రుడు మీ రాశిలో సంచరించడం వలన ఈ రెండు కూడా మీకు కలిగేటటువంటి యోగం అన్నమాట. కాబట్టి మానసికంగా అయితే చాలా స్ట్రాంగ్గా ఉండబోతున్నారు. ఇక వ్యాపారంలో అయితే మంచి లాభాలు, ఆర్థిక విజయాన్ని అందుకోబోతున్నారు. ధైర్యంగా, ధర్మబద్ధంగా తీసుకునేటటువంటి నిర్ణయాలు ఈ రోజున మీకు అడుగడుగునా తోడుగా ఉండబోతున్నాయి. అలాగే బంధుమిత్రుల యొక్క ప్రవర్తన అనేది కొద్దిగా మీకు మనస్తాపానికి గురి చేసినట్లుగా అనిపించినప్పటికీ కూడా తిరిగి మరలా వారి ప్రేమకైతే పాత్రులవుతారు. ఉద్యోగంలో ఈ రోజున చూసుకున్నట్లయితే కొన్ని ఆటంకాలు తప్పవండి. కాబట్టి ఉద్యోగంలో ఏదైనా కొత్తగా ప్రయత్నాలు చేయాలనుకున్న వారికి కానీ, లేదంటే ఉద్యోగంలో ఇంకేదైనా అక్కడి నుండి ట్రాన్స్ఫర్ చేసుకునేటటువంటి వారికి కానీ ఈ రోజున కొంత ఆటంకాలు ఎదురుకాక తప్పదు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజున డ్రైవింగ్ చేసేటప్పుడు తగు జాగ్రత్తలు పాటించండి. మీకు ప్రయాణాలు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా డ్రైవింగ్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తనైతే తప్పనిసరిగా పాటించండి. అలాగే ఈ రోజున శ్రీ హయగ్రీవ స్వామి వారి యొక్క స్తోత్ర పారాయణం చేయడం అనేది మీకు అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలను, అలాగే మీకు ఏదైనా ప్రతికూలమైనటువంటి సంఘటనలు ఎదురు కాబోయే ముందుగా కూడా హయగ్రీవ స్వామివారి యొక్క స్తోత్ర పారాయణ అనేది ఈ రోజున మిమ్మల్ని అడుగడుగునా కాపాడుతుంది. కాబట్టి ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత ఇంట్లో స్నానం ఆచరించి ఇంట్లో దీపం పెట్టుకున్న తర్వాత మహాలక్ష్మీదేవి యొక్క ధ్యానంతో పాటు వెంకటేశ్వర స్వామివారి యొక్క పూజతో పాటు హయగ్రీవ స్వామివారి యొక్క స్తోత్ర పారాయణ చేసుకోండి. ఒకవేళ మీకు తెలియకపోతే గూగుల్లో కొట్టి చూసుకున్నట్లయితే చక్కగా హయగ్రీవ స్వామివారికి సంబంధించినటువంటి స్తోత్రాలన్నీ కూడా మనకు కనిపిస్తాయి, కమ్మగా చదువుకోవచ్చు. అలాగే ఈ రోజున మీకు అనుకూలమైనటువంటి ఫలితాలే ఈ రాశి జాతకులకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు కూడా ఈ రోజున వ్యక్తిగతంగా ఏదైనా మానసికంగా ఏదైనా వీక్గా ఉన్నట్లయితే ఈ రోజున మీకు చంద్రుడు మీ రాశిలో ఉన్నాడు కాబట్టి మానసికంగా చాలా స్ట్రాంగ్ అవుతారు. కాబట్టి చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న పనులన్నీ కూడా చక్కగా చేసేసుకొని అనుకూలంగా మీకు మీరుగా మార్చుకోండి. ఈ విధంగా అయితే ఈ రాశి జాతకులకు ఈ రోజున చక్కని ఫలితాలు అయితే మీరు అందుకోబోతున్నారు. మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం.